రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ మరియు పీజీ కళాశాల 32వ foundation day and freshers day వేడుకలు శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆదికవి నన్నయ యూనివర్సిటీ రిజిస్ట్రార్ కె వెంకటాచార్యుల స్వామి, గౌరవ అతిథిగా విచ్చేసిన రాజమహేంద్రవరం సౌత్ జోన్ డిఎస్పీ ఎస్ భవ్యకిషోర్, కళాశాల చైర్మన్ డాక్టర్ కర్రి రామారెడ్డి, కళాశాల సెక్రటరీ మరియు కరస్పాండెంట్ డాక్టర్ టీకే విశ్వేశ్వర్ రెడ్డి, జక్కంపూడి విజయలక్ష్మి, కళాశాల అకాడమిక్ డైరెక్టర్ తేదల సత్య సౌందర్య, ప్రిన్సిపల్ ఎంకేఎస్ ప్రసాదులతో కలిసి సరస్వతి మాత చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కళాశాల చైర్మన్ డాక్టర్ కర్రి రామారెడ్డి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది.
ఇది ఒక ముఖ్యమైన దినం, Foundation day, 32nd foundation day. ఒక 32 సంవత్సరాలు విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పినట్టు ఇంతకు ముందు ఉన్న కందుకూరి రాజ్యలక్ష్మి కాలేజ్ ఒకటే ఉండేది ఉమెన్స్కి. తర్వాత వైస్ ఛాన్సలర్ ఆంధ్ర యూనివర్సిటీ, అప్పుడున్న వైస్ ఛాన్సలర్ ఆంధ్ర యూనివర్సిటీ గారి గోపాలకృష్ణ గారి ఆశయం మేరకు వారి ఈ కాలేజీని స్థాపించడం జరిగిందని చెప్పారు. 32 సంవత్సరాలు ఒక కాలేజీని నడపడం అంత ఈజీ అయిన విషయం కాదు. అందులో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ముఖ్యం విద్యా వ్యవస్థ అంతా వ్యాపారీకరణ జరిగిన రోజుల్లో ఈ కాలేజీని వ్యాపారీకరణ చేయకుండా కేవలం విద్యార్థులకు విద్యను కావలసిన విద్యను అందించాలి అన్న ఒక ఆశయంతో నడుపుతున్నందుకు ఈ కాలేజీ యాజమాన్యానికి ముఖ్యంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనకు తెలుసు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంజనీరింగు, మెడిసిన్ ఆ రెండే మన చదువు, ఇంకా ఏ చదువు మనకి పనికిరాదు. అదే దృష్టిలో ఉన్నారు తల్లిదండ్రులు, అదే దృష్టిలో ఉన్నారు విద్యార్థులు కూడా. ఇంజనీరింగ్ చదివితేనే మనకేదో మంచి ఉద్యోగాలు వస్తాయి అనుకోవటం చాలా పొరపాటు. ఇప్పుడు మనం చూస్తే ఇంజనీరింగ్ చదివి ఉద్యోగాలు లేక 2000కి 5000కి ఉద్యోగాలు చేస్తూ, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉన్న మన విద్యార్థులను చాలామందిని చూడొచ్చు. ఆ బేరం వేరు ఏంటో తెలీదు. ఇంజనీరింగ్ లేకపోతే మెడిసినే చదవాలి. ఇంతకుముందు అనుకునేవారు ఇంజనీరింగ్ చదివితే లేకపోతే మెడిసిన్ డాక్టర్ అయితే మాకు కట్నాలు బోల్డ్ వస్తాయండి, అందుకోసమే మేము వాళ్ళని అది చదివిస్తున్నాం, ఉద్యోగాలు మాకు అక్కర్లేదు, మాకు ఆస్తులు బోల్డ్ ఉన్నాయి, ఆ కట్నం 1 కోటో 2 కోట్లు వస్తే అది కూడా మా ఆస్తిలో చేరుతుంది, దాంతో హాయిగా బతికేసి మా పిల్లలు అనుకునే రోజులు.
అలా ట్రాన్స్ఫర్మేషన్ అయిపోయింది మన విద్యా వ్యవస్థ. ఒక దేశం నాశనం కావాలంటే దేశం మీద అణుబాంబులు బాంబులు వేయక్కర్లేదుట. వాటి యొక్క ఆ దేశం యొక్క విద్యా వ్యవస్థని నాశనం చేస్తే చాలు, దేశం మొత్తం నాశనం అవుతుందంట. ప్రస్తుతం నా ఉద్దేశం ప్రకారం మన భారతదేశం ఆ దిశలో వెళ్తుందా అనే అనుమానం నాకైతే కలుగుతోంది. ఎందుకంటే ఇన్ని ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చాయి, మీరు చూడండి, ఇన్ని ఇంజనీరింగ్ కాలేజీల్లోనూ ఎన్ని కాలేజీల్లో సరైన ల్యాబొరేటరీస్ ఉన్నాయి, ఎన్ని కాలేజీల్లో సరైన ఫ్యాకల్టీ మెంబర్స్ ఉన్నారు. అలా చూస్తే నా అనుమానం నిజమవుతుందేమో అనిపిస్తుంది. మొత్తం విద్యా వ్యవస్థ వ్యాపారీకరణ అయిపోయింది.
బాగా అందరూ పొద్దున్న నుంచి రెడీ అయ్యి అలసిపోయినట్టున్నారు. చక్కగా రెడీ అయ్యి కూర్చున్నారు అందరూ, అమ్మాయిలందరూ. సో రాజమహేంద్రి ఉమెన్స్ కాలేజ్ ఈ ఫౌండేషన్ డేకి ఇన్వైట్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అండి. సో చైర్మన్ గారు, సెక్రటరీ గారు అండ్ ఇప్పుడే రిజిస్టర్ గారు చాలా బాగా మాట్లాడారు. సో నేను ఆలోచిస్తూ వస్తున్నా ఇక్కడికి వచ్చేటప్పుడు. యాక్చువల్లీ నేను నైట్ రౌండ్స్ చేశాను, బట్ ఎర్లీగా నిద్ర లేచాను, చాలా నిద్ర వస్తూ ఉంది. అసలు ఏం మాట్లాడాలి ఏంటి అని కూడా నేనేం లేకుండా ఇప్పుడు కార్లో వస్తూ సరే ఏం మాట్లాడదాం పిల్లలతో ఒక 5 మినిట్స్ అనుకొని నేను యాక్చువల్లీ ఇన్విటేషన్ కార్డులో చూడలేదు ఎక్కడ ప్రోగ్రామ్ అని చెప్పి. సర్లేదు కాలేజ్లో చిన్న హాల్ ఉంటుంది, ఒక 100 మందో 100-200 మెంబర్స్ ఉంటుంటారు. వెళ్ళి ఊరికే ఏదో హాయ్ అనేది అట్లా రెండు మాటలు చెప్దామంటే ఇక్కడ చూస్తే ఇంత పెద్ద హాల్లో మొత్తం స్టూడెంట్స్ ఉన్నారు. సో ఇప్పుడు నిద్ర అంతా అయిపోయింది మీ అందరినీ చూశాక. చక్కగా అందరూ యాక్టివ్గా ఉన్నారు. ఇంకొద్దిగా యాక్టివ్గా ఉంటే బాగుంటుంది, నాకు కనిపించట్లేదు, అందరూ అంతా సీట్స్లో జారుకొని కూలబడిపోయి కూర్చున్నారు. నాకు తెలుసులేండి, నేను కూడా ఇంతే ఉండేదాన్ని కాలేజీలో ఉన్నప్పుడు. సో 32 ఇయర్స్ అయిందని చెప్పారు ఈ కాలేజ్ పెట్టి. సో నేను పుట్టినప్పుడు పెట్టారు ఈ కాలేజ్, ఇప్పుడు 93లో పెట్టారని చెప్తున్నారు. సో కాలేజ్ పెట్టడము, రన్ అవ్వడము, పిల్లలు అంటే విమెన్కి జనరల్గా వచ్చినప్పుడు ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళినప్పుడు లేదంటే పల్లెటూరులోకి అట్లా వెళ్ళినప్పుడు వాళ్ళకి బాగా చదువుకోవాలండి, అసలు చదివించాలి పిల్లల్ని అని చెప్తూ ఉంటాం. సో మీరు ఇంత స్టేజ్ వరకు వచ్చారంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పేరెంట్స్ అందరూ ఓకే, ఆడపిల్లలైనా ఎవరైనా కూడా చదివించాలి, వాళ్ళని మంచిగా ఇది చేయాలని చెప్పి ఆ ఇదిలో ఉన్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్. మిమ్మల్ని ఇంట్లోనే ఆపకుండా మీరు ఖచ్చితంగా జీవితంలో ముందుకు వెళ్ళాలని ఇంతవరకు తీసుకొని వచ్చారు.
సో ఎందుకు ఇలా చెప్తున్నామంటే ఎవరైనా కాదు, ఇప్పుడు చూస్తున్నాం ఈ ఫాస్ట్ వరల్డ్లో బాయ్స్ ఏంటి, గర్ల్స్ ఏంటి, ఎవరైనా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పుట్టినందుకు ఏదో ఒకటి సాధించాలి. సాధించాలి అని అంటే ఏ రకంగానూ సాధించవచ్చు. దాంట్లో స్టడీస్ అన్నది కొద్దిగా ఈజీ మార్గం మిగిలిన వాటన్నిటికన్నా. మనం సినిమాల్లోకి వెళ్ళొచ్చు, స్పోర్ట్స్లోకి వెళ్ళొచ్చు, వీటన్నిటిలో కూడా వెళ్ళి ఏదో ఒకటి సాధించవచ్చు. బట్ స్టడీస్ అనేది ఇంకొద్దిగా యాక్చువల్లీ వాటితో పోల్చుకుంటే చాలా హ్యాపీగా చదువుకొని మంచి జాబ్ తెచ్చుకొని ఉండొచ్చు. ఎందుకు జాబ్ తెచ్చుకోవాలి, ఏదో ఒకటి వర్క్ చేయాలి అని అంటే ఒక ఐడెంటిటీ ఉండాలి. సేమ్ మనం ఎందుకు ఇలా వచ్చినందుకు ఐడెంటిటీ ఉండాలి. లేదు ఏదో పుట్టాము కదా పెళ్లి చేసుకుందాము ఇంట్లోకి వెళ్ళిపోతున్నాం అంటే చూస్తే ఒక 20-30 ఏళ్ళు వెనక్కి తిరిగి చూసుకున్నాక మనకేం గుర్తుండదు. మనం ఇంట్లో మన పేరెంట్స్ని చూస్తూ ఉంటాం. ఎంతమంది వాళ్ళ అమ్మని పట్టించుకుంటున్నారు? ఏదో అమ్మ లేస్తే ఓహో ఇదేనేమో అమ్మ వర్క్, మాకు లేవడం, వంట చేసి పెట్టడం, లేకపోతే మాకు అన్నీ చూసుకోవడము, ఇంక ఇలానే ఉంటుంది. అమ్మాయిలైనా కొద్దిగా అర్థం చేసుకోగలరు, అబ్బాయిలు అసలు అంత ఆలోచిస్తారు లేదో కూడా నాకు తెలియదు, మదర్ ఇంట్లో ఏం చేస్తూ ఉంటారు అని చెప్పి. సో నేను కూడా మా ఇంట్లో ఈవెన్ మా రిలేటివ్స్ అందరిలో కూడా వర్కింగ్ ఉమెన్ చాలా తక్కువ. బట్ మా మదర్ వర్కింగ్, మా ఫాదర్ మదర్ ఇద్దరు వర్కింగ్. సో మా మదర్ని చూసాక నేను నేర్చుకున్నాను, ఓకే అసలు ఒక ఇట్లాగా మంచి ఉద్యోగం చేస్తూ ఉంటే ఎంత డిఫరెన్స్ ఉంటుంది ఫ్యామిలీస్లో అని చెప్పి. మా మదర్ 95లో అప్పుడు గ్రూప్ 2 రాసి డిప్యూటీ కలెక్టర్ అయ్యారు. ఇప్పుడు డిప్యూటీ కలెక్టర్ ఇంకా వర్క్ చేస్తున్నారు. సో ఆవిడని చూసి అనుకున్నాను, ఆహా అంటే ఒక మంచిగా ఉన్న ఫ్యామిలీలో ఉంటే, ఒక మంచి పేరెంట్ ఇలా చదువుకున్నా ఉంటే చుట్టుపక్కల వాళ్ళకి ఎంత రికగ్నిషన్ ఉంటుంది, లేదంటే పిల్లలకి ఎంత ఇన్స్పైరింగ్ ఉంటుందని నేను మా మదర్ని చూసి నేర్చుకున్నాను. సో
ఫ్రెషర్స్ డే ఫంక్షన్కి అధ్యక్షత వహించినటువంటి కళాశాల చైర్మన్ డాక్టర్ కర్రి రామారెడ్డి గారు, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ రిజిస్టర్ స్వామి గారు, అలాగే కళాశాల డైరెక్టర్ సత్య సౌందర్య గారు, ప్రిన్సిపల్ గారు ప్రసాద్ గారు, బలరావు నాయుడు గారు, స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి staff members, non teaching staff members, స్టూడెంట్స్కి, వారి యొక్క తల్లిదండ్రులకి, ముఖ్యంగా పత్రికా సోదరులకి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కళాశాల ప్రారంభించి 32 సంవత్సరాలు అయిందంటే ఆశ్చర్యంగా ఉంది, కాలం అలా గడిచిపోతుంది.
ఒకప్పుడు ఒక రాజలక్ష్మి కళాశాల మాత్రమే ఉండేది రాజమండ్రిలో. ఆ టైంలో సీటు కావాలంటే చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు ఏసీరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండేవాడు. ఎమ్మెల్యే గారు లెటర్ హెడ్ మీద రికమెండేషన్ లెటర్ ఇస్తేనే అక్కడ సీట్ వచ్చింది. నేనే ఆయన లెటర్ హెడ్ మీద రోజుకు 10 లెటర్లు ఇచ్చేవాడు. అటువంటి పరిస్థితిలో ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గోపాలకృష్ణారెడ్డి గారు, ఆయన బాగా సన్నిహితంగా ఉండేవారు. నేను వైజాగ్ యూనివర్సిటీ క్యాంపస్లో ఇంజనీరింగ్ కాలేజీ ప్రెసిడెంట్గా చేసేవాడిని. ఆయనతో చాలా క్లోజ్గా ఉండేవాడిని. ఆయన కామెర్లు వచ్చి చూస్తానికి వెళ్దామంటే ఏసీరెడ్డి గారు నేను కూడా వస్తాను రా అని ఇద్దరు కలిసి వెళ్తే ఆయన రాజలక్ష్మి కాలేజీ ఒకటి సరిపోదు, ఇంకో కాలేజీ పెట్టండి రాజమండ్రిలో మీరండి ఆయన గోపాలకృష్ణారెడ్డి గారు చెప్తే ఇక్కడ రాజమహేంద్రి మహిళా కాలేజీ అని స్టార్ట్ చేసాం. స్టార్టింగ్లో కేవలం 73 మంది స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు. అప్పుడు సెప్టెంబర్ 2 స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి కూడా మరి దినదిన ప్రవర్ధమానంగా స్టార్ట్ చేసినప్పుడు మన రామారెడ్డి గారిని, అలాగే అప్పారెడ్డి గారు, సీతారామరెడ్డి గారు, వీళ్ళు నలుగురు కలిసి స్టార్ట్ చేయడం జరిగింది. వారిద్దరు కూడా మరి పరమవర్ధించారు. రామారెడ్డి గారు చైర్మన్గా, నేను సెక్రటరీగా ఈ కాలేజీ రన్ చేయడం జరుగుతుంది. మరి స్టార్ట్ చేసిన డిగ్రీ కాలేజీని అలాగే కాకుండా జూనియర్ కాలేజీ, పీజీ కాలేజీ, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్ ఇవన్నీ కూడా అనుబంధంగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈవేళ రాజమండ్రిలోనే కాదు, మరి మన జిల్లాలో ఎక్కడైనా కూడా రాజమహేంద్రి విద్యా సంస్థలు అంటే ఒక పేరు వచ్చే విధంగా ఈ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా రన్ చేయడం జరిగింది. అలాగే రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ అంటే ఇవాళ స్టేట్లోనే one of the best school అనే పేరు వచ్చింది. ఎందుకంటే స్టేట్లో ఎక్కడ కూడా చదివించి బట్టి పెట్టి చూడకుండా రాయించడమే తప్ప ఎవరు కూడా స్పోర్ట్స్కి, గేమ్స్కి, ఎడ్యుకేషన్కి ఈక్వల్ ప్రయారిటీ ఇచ్చిన స్కూల్ ఏదీ లేదు. రాజమహేంద్ర ఇంటర్నేషనల్ స్కూల్లో హార్స్ రైడింగ్ ఉంది, రైఫిల్ షూటింగ్ ఉంది, ఆర్చరీ ఉంది, స్కేటింగ్ ఉంది, బాక్సింగ్ ఉంది, కరాటే ఉంది. ఇలా మనకు మామూలుగా డ్రిల్ పీరియడ్ అలా ఉంటాయి వీక్ మన టైం టేబుల్స్లో. కానీ ఇవన్నీ కూడా మన టైం టేబుల్లో పీరియడ్స్గా ఉంటాయి. కంపల్సరీ ప్రతి స్టూడెంట్ కూడా అక్కడ నేర్చుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మాకు అక్కడ జాయిన్ అయిన ప్రతి వాళ్ళు ఫస్టే చెప్తాం, మీ అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ మీరు ఐఏఎస్ ఐపీఎస్ చదివించాలనుకుంటే మాత్రమే జాయిన్ చేయండి, అంతేగాని ఏదో చదువుకుంటాడు, పాస్ అవుతాడు, పెళ్లి చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు అనే వాళ్ళు మాకు వద్దని ఖచ్చితంగా అని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా అక్కడ స్కూల్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ కాలేజీ విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ మేము కాలేజీ స్టార్ట్ చేసినప్పుడే అనుకున్నాం, అమ్మాయిలు చాలామంది చదువులేక ఇబ్బంది పడుతున్నారు, ఇందులో ఏ విధమైన ప్రాఫిట్ కూడా తీసుకోకుండా నో లాస్ నో ప్రాఫిట్లోనే రన్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఇప్పటికీ కూడా అదేవిధంగా నో లాస్ నో ప్రాఫిట్లో రన్ చేస్తున్నాం. డిగ్రీలో ఏదైతే గవర్నమెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తుందో అదే ఫీజు, ఎక్స్ట్రా ఏం కట్టక్కర్లేదు. కాకపోతే ఏంటంటే మీరు ఫీజు కడతారు, రియంబర్స్మెంట్ వచ్చాక మీరు తీసుకుంటారు. కానీ మిగతా కాలేజీలు అలా కాదు. చాలా కాలేజీలు గవర్నమెంట్ నుంచి వచ్చేది వేరు, మళ్ళీ వాళ్ళ ఎక్స్ట్రా కాలేజీలో కొంత కట్టించుకుని పిల్లల దగ్గర డబ్బులు తీసుకునే పరిస్థితి ఉంది. కానీ మా కాలేజీలో మాత్రం గవర్నమెంట్ నుంచి వచ్చే ఫీజు రియంబర్స్మెంటే మా ఫీజు, అంతే తప్ప ఎక్స్ట్రా ఫీజులు ఏమి ఎవరి దగ్గర వసూలు చేసే పరిస్థితి లేదు. అంతేకాకుండా ఈవేళ చాలామంది స్టూడెంట్స్ మా దగ్గర చదువుకునే పిల్లల్లో చాలామంది వాళ్ళ మదర్స్ కానీ పేరెంట్స్ కానీ ఎక్కడైనా హౌస్లో ఆయాలుగా పనిచేయటం, ఆటో డ్రైవర్లుగా చేయటం, చాలా లో కేటగిరీ పీపుల్ అందరూ ఇక్కడ ఉంటారు. బిలో మిడిల్ క్లాస్ పీపులే ఉంటారు. వాళ్ళకి చాలామందికి కూడా ఇప్పుడు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మేము ఫీజు కట్టలేమండి, ఇంకా బాగా ఇది అయిపోతుందండి అంటే సర్లే ఎంతో కొంత కానివ్వండి అని చెప్పి చాలామంది కన్సెషన్ ఇవ్వడం, వాళ్ళందరినీ కూడా చదివించడం జరుగుతుంది. ఏంటంటే స్త్రీ విద్య అనేది కంపల్సరీ ఉండాలి, చదువుకోవాలి. ప్రతి ఆడపిల్ల కూడా కంపల్సరీగా ఎడ్యుకేషన్ చదువుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మగపిల్లలు ఎవరు కూడా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యే పరిస్థితి.